సర్వే జనా సుఖినో భవంతు అందరికీ నమస్కారం శత్రువు నాశనం ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే కుటుంబ కలహాలు కానీ భార్యవర్త కలహాలు కానీ అలాగే బంధుమిత్రుల కలహాలు కానీ ఎలాంటి కలహాలకైనా సరే వాళ్ళ నాశనాన్ని మీరు చూడాలనుకుంటే ఈ యొక్క జాతబడి పూజ జరిపించుకోవాల్సి ఉంటుంది ఈ శత్రువు నాశన చేతబడి అఘోరా చేతబడితో శ్మశానంలో జరుగుతుంది దీనివల్ల శత్రు అంతం జరుగుతుంది భోమతిష్టం దోక్వి ఉదం శాయయేతి నమః భాగైతే సమనదేతి రబ్రహ్మ సమార్తి ఓ మహాకాళి శంకరే కమనే హల్ పే దీమ్ దీమ్ శ్రీం ఫక్ స్వహా స్వహా అలాగే కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారు ఆర్య భర్త సమస్యలతో బాధపడుతున్న వారికి వశీకరణ పూజ చాలా చక్కగా జరుగుతుంది వాళ్ళ ఇరువరి ఫోటోల పేర్ల ద్వారాగా జరిగే ఈ యొక్క వశీకరణ కేవలం మూడు రోజుల్లోనే కలవడం జరుగుతుంది ఒకరి వాట ఒకరు వినడం జరుగుతుంది ఒకరు చెప్పినట్టు ఒకరు నడుచుకోవడం జరుగుతుంది ఈ తాంత్రిక వశీకరణ ద్వారాగా ఏ దేశంలో ఉన్నా ఎంత దూరాన ఉన్నా కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన మాట వినడం జరుగుతుంది అలాగే కుటుంబ సమస్యలతో కానీ వేరే ఇతర సమస్యలతో కానీ ఉద్యోగ వ్యాపార ఆరోగ్య సమస్యలతో కానీ కోర్టు సమస్యలతో కానీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సమస్యలకు నాగ దోషంగా ఇవండి కుటుంబ దోషాల గాని ఇవండి ధనాకర్షణ జనాకర్షణ గాని వండి ఎలాంటి ఆకాశ యోత్రాలను కూడా నేను ఉపదేశిస్తాను అలాగే అనేక విధాల గా కూడా